Hello hi friends, Rayalaseema స్టైల్లో నేను చాపల పులుసు చేస్తున్నాను. ఇది మా అమ్మ స్టైలు, పాతకాలం స్టైల్ ఇది చాపల పులుసు. చేపలు బాగా నిమ్మకాయ వేసి, ఉప్పు వేసి, పసుపు వేసి బాగా క్లీన్ చేసి పెట్టుకొని అవన్నీ నానబెట్టున్నాను. ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసి, చింతపండు కొంచెం ఎక్కువే పడుతుంది చేపల పులుసులో, అందరికి తెలిసిందే. చింతపండు నానబెట్టుకోండా. తర్వాత వచ్చేసి టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మా అమ్మ ఇలా చేస్తుంది, అందువల్ల అలా నేను చేస్తున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకొని పెట్టున్నాను. ఇప్పుడు మసాలాలు రెడీ చేసుకున్నామని మిక్సీ తీసుకున్నాను. కొద్దిగా కొబ్బరి తీసుకున్నా, కొద్దిగా వచ్చేసి ధనియాల పొడి, కొద్దిగా వచ్చేసి గరం మసాలా, చెక్క లవంగాలు మనం రెడీ చేసుకున్నాం కదా అది, కొద్దిగా వచ్చేసి మిరప్పొడి, కొద్దిగా వచ్చేసి మెంతులు జీలకర్ర పొడి కొట్టి పెట్టుకున్నాను అది. తర్వాత చాలా టేస్ట్గా చాలా రుచిగా బాగుంటుంది. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్సీ కొట్టుకోవాలి. గరం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి అన్నీ నేను ఇంట్లోనే ఫ్రెష్గా కొట్టి పెట్టుకుంటాను మిక్సీ జార్లో. మామూలుగా అయితే కొబ్బరి వేస్తున్నాం కదా అని చెప్పేసి మిక్సీలో మెతుకుదనానికి రావాలని చెప్పేసి అన్నీ మిక్సీలో వేసేసుకుని పో ముద్దగా రెడీ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ మిక్సీ వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసి మిక్సీ కొట్టేసుకోవాలి గట్టిగా పేస్ట్ లాగా. ఇప్పుడు మనం తిరగబాత అనేది రెడీ చేసుకున్నాము. ఆయిల్ పోయి దవర ఆయిల్ వేడెక్కినాక ఆయిల్ వేసేసి తిరగబాత గింజలు వేసేసినాను. ఈలోగా పచ్చిమిరపకాయలు, టమోటాలు సారీ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి తిరగబాత పెట్టుకుంటున్నాను. టమోటాలు అన్నీ కట్ చేసి పెట్టుకోకుండా ఇవి బాగా వేగినాక టమోటాలు అనేది వేయాలి. చాలా టేస్ట్గా సంగట్లేకైనా అన్నంలేకైనా చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు, ఈ ఉల్లిపాయలు ఇవన్నీ బాగా వేగేసినాక మనం టమోటాలు అనేది వేయాలి. వేగిపో వచ్చినాయి. ఇప్పుడు టమోటాలు అనేది వేస్తున్నాను. ఒక పక్క చపాతి చేసుకుంటూ ఉన్నాను టిఫిన్లోకి, అందువల్ల అది పక్కన చపాతి కానొస్తుంది. ఒక చేతి వీడియో పట్టుకొని చేస్తూ ఉండా. టమోటాలు వేసేసుకున్నాక కొద్దిగా ఉప్పు వేసేసి మనం కలబెట్టుకోవాలి, కలుపుకోవాలి. అవి టమోటాలు తొందరగా అనేది మెదుగుతాయి, పసుపు అవసరం లేదు. ఆల్రెడీ మనం మసాలాలో కొట్టి పెట్టున్నాం కాబట్టి మసాలాలో అవసరం లేదు. ఇప్పుడు ఏగిపోవచ్చినాయి, మెత్తబడిపోయినాయి. మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాలన్నీ వేసేసి మనం బాగా ఆ టమోటాల్లో ఆ నూనెలో అనేది బాగా ఏగిందంటే పచ్చి వాసన అనేది పోయి టేస్ట్గా అనేది ఉంటుంది అని మనం ఇవన్నీ పచ్చిగా కొట్టుకు పెట్టుకోకుండా వేయించుకోకుండా అందువల్ల కొద్దిగా ఈడ ఏగాలి. ఏ సన్న మంట మీద పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని మా మిక్సీ జార్లోనే మనం అడుగున ఉంటుంది కదా కొంచెం మసాలా, ఈ చింతపండు నీళ్ళు కలుపుకొని ఆ మిక్సీ గిన్నెలో పోసుకొని ఎక్కువ నీళ్ళు అనేది పట్టకుండా ఉంటాయి. ఈ నీళ్ళు ఆ నీళ్ళు ఎక్కువ అవుతాయి కాబట్టి అందుకని చింతపండు నీళ్ళలోనే మిక్సీ గిన్నెలో పోసేసుకొని ఆ మసాలాలంతా వచ్చేట్టుగా ఇలా చేసుకుంటున్నాను. అయిపోయింది, చింతపండు అంతా కలిపేసేసినాను. అందువల్ల చింతపండు పిప్పి పక్కనేది చూపిస్తున్నాను. ఆ నీళ్ళు ఈ మిక్సీ గిన్నెలో పోసుకొని మసాలాలో ఏదన్నా ఉన్నది కూడా వచ్చేస్తుందని చెప్పి ఇలా పోస్తున్నాను. ఇలా తయారు చేసుకుంటున్నాను నేను. ఇది మా అమ్మ ఇలా చేస్తా ఉన్నింది పెద్ద పెద్దవాళ్ళ కాలంలో అనేది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు ఉంటే. అయిపోయింది, మసాలాలు బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం చేపల ముక్కలు బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాము. అవి ఒక్కొక్కటే తీసేసి మనం దీంట్లో మసాలాలు అనేది వేసేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. టేస్ట్ చూస్తే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పొద్దున్నే తినలేం కాబట్టి ఉరికి ఉప్పు అనేది చూసేసి వచ్చేసినాను. చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉందనుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పులుసు అనేది ఎక్కువ పలసన లేకుండా చికెన్ లేకుండా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నాకు వీడియోలు అనేది పోవడం లేదు, వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్లు రావడం లేదు, ఎందువల్ల నాకు తెలియదు. ఎవరన్నా తెలిసిన వాళ్ళంటే కొంచెం కామెంట్ రూపంలో తెలుపుతారని కోరుకుంటున్నాను. అయిపోయింది చూడండి, పులుసు ఉడుకుతూ ఉంటేనే ఎలా ఉందో. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అనేది వేసేసి, ఎక్కువ గెంటితో కలబెట్టకూడదు, కొంచెం గెంటి తగిలి తగలకన్నా చేప లేని పక్క అటు ఇటు కలుపుకోవాలి. లేదంటే దబరా రెండు పక్కలు పట్టుకొని కొంచెం అట కుదిపితే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇక అయిపోయింది చేపల పులుసు. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేశానో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబులు చేసుకోండి, షేర్లు చేయండి ఫ్రెండ్స్. ఓకే.